ఏదైనా పాసిబుల్ అయ్యే ప్లాన్ ఉంటే చెప్పు సరయు, అంతేకాదు ఇలా మిత్రతో కమిట్ అయిపో, ఇప్పుడు కడుపు తెచ్చుకో అంటే నేను దొరికిపోతాను అని మనీషా అంటుంది. అయితే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది మనీషా, నువ్వు అబార్షన్ చేసేసుకో అని సరయు అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, అబార్షనా అని మనీషా అడుగుతూ ఉంటుంది. అవును, ఇప్పుడు మిత్రతో నువ్వు కమిట్ కావడం కష్టం కాబట్టి కడుపులో లేని బిడ్డని ఉందని కూడా చెప్పలేవు. ఇప్పుడు అబార్షన్ అయ్యేలా నటించు, ఆ లక్ష్మి వల్లనే అబార్షన్ అయ్యిందని చెప్పు. అప్పుడు ఆ అరవింద అంటే లక్ష్మిని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. నువ్వు మిత్రకి శాశ్వతంగా వైఫ్గా ఆ ఇంట్లో కోడలుగా ఉండిపోవచ్చు. లక్ష్మి కారణంగానే నీకు అబార్షన్ అయ్యిందని నువ్వు సృష్టించావే అనుకో, ఇక నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అర్థమైంది కదా అని సరయు అనడంతో, సూపర్ సరయు, భలే ప్లాన్ చెప్పావు, వెంటనే అమలు చేస్తాను, thank you, thank you so much అంటూ మనీషా ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూడగా పక్కనే లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి మనీషా టెన్షన్ పడుతూ, లక్ష్మి నువ్వేంటి ఇక్కడ, ఎప్పుడు వచ్చావు అని మనీషా అడుగుతూ ఉంటే, నువ్వు సరయుకి ఫోన్లో thanks చెప్తున్నప్పుడు అని లక్ష్మి చెప్తుంది. సరయు కాదు, నేను ఫోన్లో సరసుతో మాట్లాడుతున్నాను అని మనీషా చెప్తూ ఉంటే వెంటనే లక్ష్మి మనీషా చెంప పగలగొట్టడానికి చెయ్యి ఎత్తి మళ్ళీ కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతుంది. ఏంటి మళ్ళీ అబద్ధాలు చెప్తున్నావా, నువ్వు సరయుతోనే మాట్లాడావని నాకు అర్థమైపోయింది. ఛీ, నిన్ను కొట్టాలంటే కూడా నాకు చాలా అసహ్యం వేస్తోంది. ఛీ, నువ్వు మనిషివేనా, అసలు ఆడపిల్లవేనా? ఆడదానివని చూసి నేను గమ్ముగా అయిపోతున్నాను. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఫైల్ని ఆ సరయు చేతికి వెళ్ళేలా చేశావు. అంతేకాదు ఆయన ప్రాణాలు తీయటానికి కూడా ప్రయత్నించావు. అంతేకాదు ఆయన జోలికి వస్తే నేను ఏం చేస్తానో నీకు తెలుసు కదా. నువ్వు ఆయన్ని ప్రేమించానన్నావు, స్నేహితురాలివన్నావు, కానీ ఇలా చేయటానికి నీకు మనసు ఎలా వస్తుంది? నువ్వు అసలు మనిషివేనా అంటూ లక్ష్మి తిడుతూ ఉంటుంది. ఆయన జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి, నేను ఈ ఇంటి కోడల్నే, మిత్ర భార్యనే అని మనీషా అరుస్తూ ఉంటే, ఛీ నోర్మి, ఆయన పక్కన నీకు భార్య స్థానం ఏంటి, ఈ ఇంటి కోడలుగా కూడా నీకు అర్హత లేదు. ఆయన పక్కన ఎప్పటికీ కూడా నాదే భార్య స్థానం, ఎప్పటికీ నేనే ఆయనకి భార్యగా అన్నీ చూసుకుంటూ ఉంటాను. ఈ జన్మలో ఇదంతా జరగదు. లేని కడుపుని అడ్డు పెట్టుకొని నువ్వు ఆయన భార్యగా ఉండాలని ప్రయత్నిస్తున్నావు. త్వరలోనే నీ కడుపు డ్రామాని బయటపెట్టి బయటికి పంపించేస్తాను, బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండు అని లక్ష్మి వార్నింగ్ ఇస్తే, నేను కాదు బయటికి వెళ్ళేది, నేను నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాను, నువ్వే బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉండు అని మనీషా అంటూ ఉంటుంది. నువ్వేంటి నన్ను పంపించేది, నువ్వు ఇంకో జన్మెత్తాలి నన్ను పంపించాలంటే, ఆయన నిన్నే పంపిస్తాడు, చూస్తూ ఉండు అని లక్ష్మి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఇంట్లో నుంచి వెళ్ళేది నేను కాదు లక్ష్మి, నువ్వే వెళ్తావు. నాకు అబార్షన్ అయ్యేలా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాను, దానికి నువ్వే కారణమని చెప్పి నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఈ ఇంట్లో నేను కోడలుగా సెటిల్ అయిపోతాను. ఈ లోపల లక్కీనే నీ కన్న కూతురన్న నిజం మిత్రకి అరవింద ఆంటీకి తెలియకుండా నేను జాగ్రత్త పడాలి అని మనీషా అనుకుంటూ ఉంటుంది.
తర్వాత జయదేవ్కి ఉన్నట్లుండి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకున్న జయదేవ్ చాలా సంతోషంగా వెంటనే టీవీ ఆన్ చేస్తాడు. అమాంతంగా Nandan group of companies shares 4 రెట్లు పెరిగాయి. ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని దక్కించుకోవడం వల్లే Nandan group of company shares ఇలా అమాంతంగా పెరిగాయి అని టీవీలో బ్రేకింగ్ న్యూస్ చెప్తూ ఉండడంతో అది చూసిన జయదేవ్ చాలా సంతోషంగా అరవింద అరవింద అని పిలుస్తూ ఉంటాడు. ఏంటండి అని అరవింద అక్కడికి రావడంతో, చూసావా లక్ష్మి గెలుచుకు వచ్చిన ఆ ప్రాజెక్ట్ వల్ల మన షేర్స్ నాలుగింతలు పెరిగాయి. ఇప్పుడు అందరూ కూడా లాభపడతారు, మనకు కోట్ల లాభం వస్తుంది, మన ఎంప్లాయీస్ కూడా అందరూ అన్ని విధాలా లాభపడతారు అని చెప్తూ ఉంటే అరవింద మౌనంగా ఉంటుంది. ఏంటి అరవింద, నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తూ ఉంటే నీకు సంతోషంగా లేదా అని జయదేవ్ అడుగుతూ ఉంటే, ఏమండి ఇప్పుడు కావాల్సింది లాభాలు కాదండి, మిత్ర రక్తం పంచుకుపుట్టిన ఒక ఆడబిడ్డ, ఆ ఆడబిడ్డ కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అరవింద చెప్తూ ఉంటుంది. అప్పుడే నానమ్మ అంటూ లక్కీ అక్కడికి వచ్చి, నానమ్మ నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, నాకు చెప్తావా అని అడగడంతో ఏంటో చెప్పు తల్లి అని అరవింద అంటూ ఉంటుంది. నాకు లక్కీ అని పేరు పెట్టింది ఎవరు అని లక్కీ అడుగుతూ ఉంటే మీ నాన్నే పెట్టారు అని జయదేవ్ చెప్తాడు. అంటే లక్కీ అంటే నేను నాన్న అదృష్టాన్ని కదా, అందుకే నాన్న నాకు ఈ పేరు పెట్టాడు కదా, నేను నాన్నకి అదృష్టాన్ని తెచ్చి పెడతాను కదా అని లక్కీ మాట్లాడుతూ ఉంటే, నువ్వు నిజంగానే మిత్ర రక్తం పంచుకు పుట్టిన కూతురివి అయి ఉంటే నిజంగానే మీ నాన్న పాలిట నువ్వు అదృష్టానివి తల్లి అని అరవింద మనసులో అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా ముద్దులాడుతూ ఉంటుంది. అవును నువ్వు మీ నాన్న అదృష్టానివే అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మిత్ర కోసం జ్యూస్ తీసుకురావడంతో, చూసావా లక్ష్మి, నువ్వు గెలుచుకు వచ్చిన ఆ టెండర్ వల్ల మన షేర్స్ అమాంతం 4 రెట్లు పెరిగిపోయాయి. ఇదంతా నీ వల్లే లక్ష్మి, నువ్వు కనుక ఆ టెండర్కి వెళ్ళకపోయి మనం ఇప్పుడు ఇంత సంతోషపడే వాళ్ళం కాదు అని మిత్ర చెప్తూ ఉంటే, చూడండి ఇదంతా నా క్రెడిట్ కాదండి, మీ వల్లే ఇదంతా జరిగింది. ముఖ్యంగా పిల్లల వల్ల మనం ఇద్దరము బ్రతికి ప్రాణాలతో బయటపడ్డాము. సమయానికి పిల్లలు ఫోన్ చేయకపోయి ఉంటే మనం చాలా స్పీడ్గా వెళ్ళి ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్ళము, ఈ టెండర్ కూడా వచ్చేది కాదు. ముఖ్యంగా లక్కీ వల్ల మీకు ఈ అదృష్టం కలిసి వచ్చింది అని లక్ష్మి చెప్పడంతో, అవును లక్కీ నా అదృష్టం, ఆ రోజు లక్కీ నా చేతుల్లోకి వచ్చి నన్ను మనిషిగా మార్చింది, ఈరోజు మన ప్రాణాలు కాపాడింది, ఏదేమైనా పిల్లలు మనకు అదృష్టము అని మిత్ర చెప్తాడు. అన్నట్లు ఈరోజు అమావాస్య అండి, రేపు ఉగాది పండుగ చేసుకోవాలి కదా, ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేయాలి, నేను క్లీన్ చేయాలి, వెళ్తున్నానండి అని ఈ జ్యూస్ తాగండి అని లక్ష్మి చెప్పి వెళ్తుంది. తర్వాత మనీషా, ఆంటీ ఇప్పుడు మనం అబార్షన్ ప్లాన్ని ఎప్పుడు అమలు చేద్దాము అని మనీషా అడుగుతూ ఉంటే, ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే అమలు చేసేద్దాం అని దేవయాని అంటుంది. ఎలా అండి అని మనీషా అంటే, కింద చూడు లక్ష్మి పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా క్లీన్ చేస్తుంది, ఇప్పుడు నేను వెళ్ళి ఆయిల్ పోస్తాను, నువ్వు కింద పడినట్లు నటించేసేయ్, కడుపు పోయినట్లు నటించేయి అని పని పూర్తయిపోతుంది అని చెప్పడంతో ఓకే ఆంటీ అలాగే వెళ్ళండి అని మనీషా చెప్తుంది. అన్నట్లు ఆంటీ నేను ముందుకు పడాలా వెనక్కు పడాలా అని మనీషా అడుగుతూ ఉండడంతో ముందుకు పడితే మూతి పగులుతుంది, వెనక్కి పడితే తగల పగులుతుంది, కాబట్టి కడుపుపై పడు, అబార్షన్ అయిపోతుంది, అందరి దృష్టిలో లక్ష్మి వల్లే కడుపు పోయినట్లు అవుతుంది అని దేవయాని చెప్తుంది. కావాలనే ఏదో సౌండ్ చేయడంతో లక్ష్మి శుభ్రం చేస్తున్నది కాస్త పక్కకు వెళ్తుంది. అప్పుడే దేవయాని అక్కడికి వచ్చి ఆయిల్ పోసేసి వెళ్తుంది. తర్వాత లక్ష్మి మళ్ళీ వచ్చి శుభ్రం చేస్తూ ఉంటే మనీషా ఇక ఆ ఆయిల్పై కాలు పెట్టి కింద పడిపోబోతూ ఉంటే లక్ష్మి మాపు కర్రని మనీషా ముఖానికి అడ్డుపెట్టి మనీషాని కింద పడకుండా కాపాడుతుంది. అలా మనీషాని లక్ష్మి పట్టుకొని కోపంగా మనీషా వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే దేవయాని అయ్యో అయ్యో అంటూ కేకలు పెడుతూ అక్కడికి రావడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏమైంది అంటూ అక్కడికి వస్తారు. చూసారా చూసారా, మనీషాని కింద పడేలా చేసి కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలు తీయడానికి చూసింది లక్ష్మి అని దేవయాని చెప్తూ ఉంటే లక్ష్మి అలాంటిది కాదు పిన్ని అని మిత్ర అంటాడు. అనవసరంగా లక్ష్మిపై నిందలు వెయ్యాలని చూడకు దేవయాని అని జయదేవ్ కూడా చెప్తూ ఉంటాడు. అవును లక్ష్మీ వదిన అలా ఎప్పటికీ చెయ్యదు అని వివేక్ చెప్తూ ఉంటాడు. లేదు కావాలంటే మీరే చూడండి, మనీషా కింద పడిపోబోతూ ముక్కులో నుంచి రక్తం కూడా ఎలా వస్తుందో అని దేవయాని చూపిస్తూ ఉంటుంది. మనీషా ముక్కులో నుంచి రక్తం వస్తున్నది కింద పడి కాదు, నేను తను కింద పడకుండా ఫ్లోర్ మాప్తో అడ్డు పెట్టి కాపాడినందుకు అని లక్ష్మి చెప్తుంది. అంటే మనీషా కింద పడలేదా అని దేవయాని అంటుంది. పడిందో లేదో మనీషాని అడిగి తెలుసుకోండి అని లక్ష్మి చెప్తుంది. అయినా ఆ నీళ్లలో నువ్వు ఆయిల్ ఎందుకు కలిపావు లక్ష్మి అని అరవింద అడుగుతూ ఉంటుంది. అక్కెందుకు కలుపుతుంది అత్తయ్య గారు, ఇదంతా దేవయాని అత్తయ్య గారు చేశారు అని జాను అనడంతో నేను చేయడం ఏంటి అని దేవయాని అంటుంది. ఇందాక మీరు దేవుడి గదిలో నుంచి ఆయిల్ బాటిల్ని తీసుకురావటం నేను చూశాను అని జాను చెప్తూ ఉంటుంది. ఆ ఆయిల్ని ఎందుకు తీసుకువస్తున్నారా అని అనుకున్నాను, ఇప్పుడు నాకు అర్థమైంది, మీరే ఈ ఆయిల్ పోశారు అని జాను చెప్తే నోర్మి, మీ అక్కని కాపాడటానికి వెనకేసుకు వస్తున్నావా, నాపై నింద వేస్తున్నావా అని దేవయాని అంటే నువ్వు ఆయిల్ బాటిల్ తీసుకురావటం నేను కూడా చూశాను మామ్ అని వివేక్ చెప్తూ ఉంటాడు. ఆయిల్ బాటిల్ తీసుకున్నంత మాత్రాన నేనే పోసినట్లు ఎలా అవుతుంది, నేను పోయలేదు అని దేవయాని చెప్తే మీరు పోసారో లేదో నేను ఇప్పుడే నిరూపిస్తాను అని లక్ష్మి చెప్పి వెళ్ళి ఒక టిష్యూ పేపర్ తీసుకొచ్చి దేవయాని చేతిపై పెట్టి ఒత్తుతూ ఉంటుంది. అలా ఒత్తిన తర్వాత ఆ టిష్యూ పేపర్కి మొత్తం కూడా ఆయిల్ అంటుకుని ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, దేవయాని అత్తయ్య గారు తన చేతులతో ఆయిల్ పోశారు కాబట్టి ఈ టిష్యూ పేపర్కి ఆయిల్ అంటుకుంది. చూడండి మామయ్య గారు, చూడండి మిత్ర గారు అని ఆ టిష్యూ పేపర్ని లక్ష్మి అందరికీ చూపిస్తూ ఉంటుంది. లేదు, నువ్వేదో మాయ చేశావు, మనీషా కడుపులో ఉన్న బిడ్డని చంపడానికే నువ్వు ఇలా ప్లాన్ చేస్తున్నావు, నేను పోయలేదంటే పోయలేదు అని దేవయాని మొండికేస్తూ ఉంటుంది. ఇక చాలే ఆపు దేవయాని, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలా ఎలా తప్పించుకోవాలని చూస్తున్నావు అని జయదేవ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. వెంటనే అరవింద దేవయాని చెంప పగలగొడుతుంది. అసలు మనీషా కడుపులో ఉన్న బిడ్డని జోలికి, మనీషా జోలికి ఎవరూ వెళ్ళొద్దని నేను అందరికీ వార్నింగ్ ఇచ్చాను కదా, నువ్వెందుకు చేశావో ఇదంతా నాకు తెలియదు దేవయాని, మళ్ళీ కనుక ఇలాంటివి రిపీట్ అయ్యాయంటే నేను ఎవ్వరినీ క్షమించను అని అరవింద వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది.
ఇంకోసారి లక్ష్మిపై నిందలు వేయాలని చూడకు దేవయాని అని జయదేవ్ వార్నింగ్ ఇచ్చి వెళ్తే, పిన్ని ఇంకెప్పుడు లక్ష్మి జోలికి రాకు, వివేక్ నువ్వైనా చెప్పు అని మిత్ర వెళ్తూ ఉంటాడు. పెద్దనాన్న అన్నయ్య చెప్పిన మాటలు విన్నావు కదా మామ్ అని వివేక్ అంటే దేవయాని కోపంతో వెళ్ళిపోతుంది. మనీషా కూడా వెళ్ళిపోతుంది. మామ్ తరపున నేను క్షమించమని అడుగుతున్నాను వదినా అని వివేక్ అంటే, పర్లేదు వివేక్, ఆవిడ ఎందుకు ఇలా చేశారో నాకు తెలుసులే అని లక్ష్మి చెప్తుంది.